Hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి. సో రిజల్ట్స్కి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది గైస్. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ముఖ్యంగా మాట్లాడుకుంటే కనుక దానికి సంబంధించి డిఎస్సికి సంబంధించిన ఫైనల్ రిజల్ట్స్ అనేవి సో ఈరోజు అయితే రాబోతున్నాయండి. అంటే ఫైనల్గా దీనికి సంబంధించి మెరిట్ లిస్ట్ మెరిట్ లిస్ట్ కానీ అండ్ అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ కానీ ఇంకా దానికైతే సమయం అయితే పడుతుంది. సో హెల్ప్ డెస్క్ వారు చెప్పిన విషయం ఏంటంటే కనుక ఆల్రెడీ దీనికి సంబంధించి ఆలస్యం అయితే అయిపోయింది. సో మండే లేదా ట్యూస్డే అని చెప్పేశారు. సో ఎవరి మాటలు వినడానికి అయితే లేదు. సో మీరైతే ఈ విషయాన్ని అయితే గమనించండి. ఈరోజు పది గంటల వరకు అయితే డిఎస్సికి సంబంధించి రిజల్ట్స్ రిలీజ్ కావడానికి అయితే ఆస్కారం అవుతుంది. సో వన్స్ రిలీజ్ అయితే దాని తర్వాత పది రోజుల్లోనే మెరిట్ కార్డ్ అండ్ అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ అనేది అయితే రిలీజ్ అయితే చేస్తారండి. సో ఈ విషయాన్ని అయితే గమనించండి. అదేవిధంగా టెట్కి సంబంధించి అంటే ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, థర్టీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ అయితే దానికి సంబంధించి టెట్ లేకుండా అయితే రావడం అయితే జరిగింది. సో దీనిపైన కూడా అయితే వారు దాన్ని దానికి సంబంధించిన ఏదైతే ప్రాబ్లం అయితే ఉందో రిజాల్వ్ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి కూడా ఎవరైతే జెన్యున్గా ఉంటారో వారికి సంబంధించిన ఒక ఫైనల్ కీ కూడా అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో తద్వారా వారికి సంబంధించిన ఈ ప్రాబ్లం అయితే కంప్లీట్గా రెక్టిఫై అయితే కాబోతుంది. ఇంకా చూసుకుంటే సో చాలామంది కట్ ఆఫ్స్ గురించి పైన కూడా అయితే కొంచెం డౌట్స్ అయితే పెట్టుకున్నారు. సో ఆల్మోస్ట్ ఈ final key and response sheets అయితే వచ్చినాయి కాబట్టి వారికి ఉన్న డౌట్ కూడా కొద్దిగా క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. సో బట్ దీనికి ఇప్పుడు ఫైనల్ రిజల్ట్స్లో కూడా కంప్లీట్గా డిఫరెన్స్గా వచ్చే అవకాశం అవుతుంది. సో ఎందుకంటే ఫైనల్ కీలో మిస్టేక్స్ అయితే ఉన్నాయి. సో ఫైనల్ రిజల్ట్స్లో వాటన్ని రెక్టిఫై చేసేసి సో కంప్లీట్గా రిజల్ట్స్ అనేవి అయితే ఇస్తారు. సో ఎందుకు ఇంత ఆలస్యం అంటే సో ఈ ముప్పై ఐదు వేల మందికి సంబంధించి ఉన్న ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేసిన తర్వాత మాత్రమే ఫైనల్ రిజల్ట్స్ అనేవి విడుదల అవ్వడానికి అయితే ఉంటుంది కాబట్టి సో అది కాస్త డిలే అయితే అయిపోతుంది. సో ఈరోజు పది గంటల వరకు అయితే మీరు తప్పకుండా ఎదురైతే చూడండి సో ఓకేనా, రిజల్ట్స్ అనేవి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం అవుతుంది. సో ఇది వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.